ఐస్ క్రీమ్ తినిపించింది, తర్వాత ఫుడ్ పెడుతుంది.
వెల్లుల్లి పేస్ట్ బాగా తెలుస్తుంది అనమాట. బట్ 2 పీసెస్ కే ఫుల్ అయిపోయాను నేను. హాయ్ అండి, welcome back to my channel Grace Alapati. ఇది మన బర్త్డే సిరీస్ లో థర్డ్ వీడియో. ఇవాళ వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్ అనమాట. ఏంటి అంటే నేను 24 అవర్స్ వరకు ఓన్లీ ఫాస్ట్ ఫుడ్ తినబోతున్నాను అనమాట. ఇది ఆఫ్టర్నూన్ నుంచి నా ఛాలెంజ్ అనేది నేను స్టార్ట్ చేస్తున్నాను. ఫస్ట్ స్టాప్ వచ్చేసి మనకి మెక్డొనాల్డ్స్. సో మెక్డొనాల్డ్స్ లో ఏం తిందాము అనేది మొత్తం చూపిస్తాను. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started.
Everyone, it's my birthday.
Ice cream కూడానా?
ఓకే.
కూడానా?
ఓకే. ఐస్ క్రీమ్, 2 చికెన్ పీసులు, ఇంకా నీకేం కావాలో నువ్వు ఆర్డర్ పెట్టు.
ఫస్ట్ ఫుడ్ తినకుండా మా మమ్మీ ఐస్ క్రీమ్ అడిగింది, ఏం చేయమంటారు చెప్పండి, అందుకే ఐస్ క్రీమ్ తింటున్నాను. సో మన ఫస్ట్ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ మెక్డొనాల్డ్స్ లో ఫస్ట్ ఐటమ్ మెక్స్వెల్. హలో,
హాయ్,
నువ్వు కూడా ఛాలెంజ్ అయినా అయితే?
ఎలా ఉన్నారు? బాగున్నారా? మా అమ్మాయి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆహా ఆహా, చూడండి చెప్తుందిగా, చేసేసుకోవాల్సిందే.
చూడండి.
నా ఫుడ్ వచ్చేసింది. మెక్ ఆలు టిక్కీ మీల్ తీసుకున్నా అనమాట. మన ఛాలెంజ్ లో ఫస్ట్ ఐటమ్ ఇది. అంటే ఎవరైనా ఫస్ట్ ఫుడ్ తిన్నాక ఐస్ క్రీమ్ తింటారు. మా మమ్మీ డిఫరెంట్ అనమాట. ముందు ఐస్ క్రీమ్ తినిపించింది, తర్వాత ఫుడ్ పెడుతుంది. మీ ఆంటీ అంటే ఎంతమందికి ఇష్టమో కింద కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి, ఓకేనా? సో ఇప్పుడు నేను మెకాలు టిక్కీ తింటాను, ఎందుకంటే వెజిటేరియన్. మా మమ్మీ చికెన్ పీసెస్ తీసుకున్నారు, అది నేను తినలేనుగా, అందుకే.
మీరే ఏదన్నా ట్రై చేయొచ్చు కదా, లెట్యూస్ పెడతారు లెట్యూస్.
పోనీలే, పెద్ద పెద్ద టమాటాలు వేసారు, ఉల్లిపాయలు అన్ని పడిపోతున్నాయి.
చల్లారిపోయిందా?
మీ వల్ల.
వాళ్ళకి చెప్పాలి నువ్వు ఐస్ క్రీమ్ ఇస్తున్నా తిన్నాక తీసుకురండి అని.
కానీ క్రిస్పీగా బాగుంది. రైస్ ఇది కారంగా చేసినట్టున్నాడు కెచప్, ఎప్పుడు ఇంత కారంగా ఉండదు. మధ్యాహ్నం లంచ్ అయిపోయింది. ఈవినింగ్ స్నాక్స్ కి మళ్ళీ కలుస్తాను. ఎక్కడ తింటానో ఏం తింటానో సో అది.
2,000 years later.
Night అయింది, ఆకలేస్తుందని బయటికి వెళ్ళే ఓపిక లేదు. ఫాస్ట్ ఫుడ్ తింటా అని ఛాలెంజ్ తీసుకున్నా కదా. సో ఇప్పుడు నైట్కి నేనైతే ఆర్డర్ పెట్టింది ఇదిగోండి, పిజ్జా హట్లో ఆర్డర్ పెట్టాను. ఇప్పటి వరకు నేను ఎప్పుడు పిజ్జా హట్లో ఏమీ తినలేదు. ట్రై చేద్దామని చెప్పేసి నేను ఆర్డర్ చేశాను అనమాట. 2 పిజ్జాస్, మమ్మీకి ఒకటి నాకు ఒకటి, కార్న్ పన్నీర్ ఒకటి అనమాట. సో ఇది ఆఫర్లో 240 రూపీస్ పడింది. ఆఫ్టర్నూన్ ఒక 380 అలా అయిందనమాట. సో తిందాం ఇప్పుడు, ఇది ఎలా ఉందో టేస్ట్ ఎలా ఉందో చూద్దాము. I never tried actually. Okay, ఇది పన్నీర్ అనుకుంటా, ఊరికి కనిపించడానికి అట్లా కొన్ని 4 పీసులు వేసాడు paneer. This is how looking. ఇది paneer pizza, paneer and chilli I guess. ఇంకోటి నేను కార్న్ పెట్టినట్టున్నాను, corn pizza. So let's try it. Mummy ఏది తింటావు? చేస్తాను ఫస్ట్ ఏది తింటావు?
ఏమో నేను ఎంత మందంగా చేశాను, ఉండి తిన్నా.
సో ఫస్ట్ పన్నీర్ కాదు సారీ, కార్న్ తింటున్నా.
నాకు నచ్చింది యాక్చువల్లీ. మా మమ్మీ సంగతి తెలీదు. బాగుందా? బాగుంది. అండ్ కింద ఈ క్రస్ట్ అనేది చాలా మందంగా ఉంది కానీ it's tasting good. మెత్తగా ఫ్లఫీగా ఉందన్నమాట, గట్టిగా లేదు, అందుకే బాగుందన్నమాట. నైస్. ఇది నాకు తెలిసి చీజ్ కాదు, I think this is mayonnaise అనుకుంటా. బాగుంది, I like it. చాలా మంది బాగోదనే చెప్తారు Pizza Hut, I don't know why. నాకు నచ్చింది అబ్బా. ఈ రోజుల్లో డామినోస్ అయితే చండాలంగా ఉంటుంది, అందుకే నేను డామినోస్ ప్రిఫరే చేయట్లేదు. అది కథ. ఈ పీస్ కంప్లీట్ చేసేసి పన్నీర్ కూడా ట్రై చేస్తా. బాగుంది కదా? బ్రెడ్ లాగానే ఉంది యాక్చువల్లీ, బట్ బాగుంది. ఇది ఒక different taste. I like it. Let's eat this paneer. This is also good actually. Nice. ఆకలేసింది, but 2 పీసెస్కే full అయిపోయాను నేను. ఇవాళ ఏంటో అంత ఆకలి. యాక్చువల్లీ ఆఫ్టర్నూన్ తిన్నాక ఈవినింగ్ కూడా ఏదో ఒక స్నాక్స్ అట్లా తింటా అనమాట. ఇవాళ అస్సలు ఆకలి లేదు. ఇప్పుడు ఆకలేసింది, ఆర్డర్ చేసాను, వాడు వచ్చి తినేసరికి 2 పీసులు తినేసరికి అయిపోయింది నా పని. తర్వాత తింటాను మేబీ మిగిలితే. నెక్స్ట్ సో ఇది నా నైట్ డిన్నర్ ఆర్డర్. సో రేపు మార్నింగ్ ఏ ఫాస్ట్ ఫుడ్, మార్నింగ్ మార్నింగ్ ఏ ఫాస్ట్ ఫుడ్ ఉంటుందో అనుకుంటున్నారా? చూద్దాం ఏ ఫాస్ట్ ఫుడ్ ఉంటుందో, మీరే చూసి తెలుసుకుంటారు. So continue watching.
One Eternity later.
Hello, good morning. Night Pizza హట్లో తిన్నాక ఇంకా ఇవాళ లాస్ట్ మీల్ అనమాట. ఇవాళ అంటే మన ఛాలెంజ్కి లాస్ట్ మీల్. సబ్వేలో ఆర్డర్ చేశాను. ఇప్పుడే నేను ర్యాప్ ఒకటి ఆర్డర్ చేశాను, దానికోసం వెయిట్ చేస్తున్నా అనమాట. ఇది తింటే మన ఛాలెంజ్ కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయినాక నా థాట్స్ ఏంటి అనేవి నేను చెప్తాను. నేను ఫేస్ చేసిన ఛాలెంజ్ ఏంటో నేను చెప్తాను. సో వెయిట్ చేయండి, నెక్స్ట్ సెకండ్లోనే వచ్చేస్తుందిలేండి. సో యా, నా ఆర్డర్ వచ్చేసింది. ఆకలిస్తుంది, తిందామమ్మ బాబోయ్, ఆకలి వేసేస్తుంది దారుణంగా. నేను ఆర్డర్ పెట్టింది అయితే సబ్వేలో షామీ సబ్ ర్యాప్ వెజ్. సో తిందాం. అంటే నేనంతా బ్రెడ్ తిని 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 ఇంక నా వల్ల కాలే. ఇదేంటంటే హోల్ వీట్తో చేసింది. ఇంకోండి నా ర్యాప్ వచ్చేసింది సబ్వేలోది. స్మెల్ అయితే బాగుంది. Let's eat how it taste. Current అయితే అన్ని వెజిటబుల్స్ వచ్చినాయి.
బాగుందా? నేను తీస్తాను దాటి తిను.
టేస్ట్ అటు కాదు, ఇక్కడ ఈ ముక్క ఉన్న చోట ఇట్లా తిను. వచ్చింది అది. ప్రోటీన్ రిచ్ ఇది, లెంటిల్స్ తో చేసిందంట. సో బాగుంది.
అయిపోయిందా? బాగుంది. 160యా? నాకొద్దు, తిను. మనం ఇంట్లో చేసుకోవచ్చు, ఏమేంటో వేసుకోను చపాతీ ఏగా.
కబాబ్ లాగా ఉంది, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా తెలుస్తుంది అనమాట కబాబ్లో. టేస్ట్ అయితే బాగుంది. సో నా ఫైనల్ వర్డిక్ట్, 3 పూట్ల తిన్నా కదా, లైక్ 24 అవర్స్ తిన్నట్టే కదా నేను ఫాస్ట్ ఫుడ్. నిన్న నైట్కి అయితే నాకు గ్యాస్ వచ్చేసింది, ఎందుకో తెలీదు. పిజ్జా తిన్నాక కూడా నైట్ పడుకుందామని చూస్తే గ్యాస్ వచ్చింది, అనీజీగా ఉంది. ఇంకా అందుకని కాస్త నడిచి అట్లా ఎలాగో నిద్రపోయానమాట. అంతకు మించి నాకు ఇబ్బంది ఇంకేమీ రాలేదు. అది ఎందుకు వచ్చింది, నిన్న నేను స్నాక్స్ లాగా ఏం తినలేదు ఆఫ్టర్నూన్ తిన్నాక, మేబీ అందుకే వచ్చి ఉంటది. సో అది కథ. మొత్తానికి ఇది వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. అండ్ ఇంకా ఎలాంటి వీడియోస్ మీరు నా ఛానల్లో చూడాలనుకుంటున్నారో అది కూడా తెలియజేయండి. మీకు most favourite part of the video కూడా కింద తెలియజేయండి, సో that నాకు అర్థమవుతుంది, అరే మన సబ్స్క్రైబర్స్ కి ఇది నచ్చుతుందని చెప్పేసి. సో అదే కథ. ఇంకా మళ్ళీ కలుస్తాను మన నెక్స్ట్ వీడియోలో. Until then bye and thank you so much for subscribing to my channel. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లు don't forget to subscribe and like, share and comment. I will see you in my next video. Bye.